చెప్పండి? అంటే దేవుడు ఒక వ్యక్తి జీవితంలో శ్రమను అనుమతిస్తాడు. అది ఎందుకు అంటే ఆయన ఆ వ్యక్తి ద్వారా ఆ వ్యక్తితో ఉండడానికి. దేవునికి స్తోత్రం. పిల్లోడిని స్కూల్కి పంపించిన తర్వాత పిల్లోడైతే ఇంటి దగ్గర ఉండడు, కానీ ఈమె ధ్యాస అంతా ఎక్కడ ఉంటుంది? ఏం చేస్తున్నాడో, తిందో లేదో, అసలే వాడికి ఇష్టమని అక్కుం బుక్కం గుడ్డుకురేసా, ఆడు మొత్తం తిన్నాడో లేకపోతే పక్క పిల్లలకి వేసాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవడి మీద ధ్యాస ఉంటుంది? పిల్లల మీద ధ్యాస ఉంటుంది కదా. అలాగే దేవుడు నిన్ను శ్రమకు అనుమతించిన ఆయన నీతోనే, ఆయన సన్నిధి నీలోనే, నీతోనే ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం చెప్పండి. మొట్టమొదటి మాట, దేవుడు అనుమతించిన శ్రమలను యోసేపు అంగీకరించాడు. హల్లెలూయా. దేవుడు అనుమతిస్తాడు. ఆ శ్రమ ద్వారా నిన్ను నన్ను, ఆ ఎడబాటు ద్వారా నిన్ను నన్ను, ఆ అనారోగ్యం ద్వారా నిన్ను నన్ను, ఆ ఆత్మీయుల నిందలు, అన్యుల యొక్క అవహేళన, వీటన్నిటిని బట్టి దేవుడు ఏం చేయాలనుకుంటాడు తెలుసా? నీలో నుండి తన యొక్క ఔన్నత్యాన్ని బయటికి తీసుకురావాలనుకుని ఆయన ఏం చేస్తాడు తెలుసా? అనుమతిస్తాడు. అందుకని భక్తుడు అంటాడు, శ్రమ నొందుట నాకు మేలు, నేను శ్రమల గుండా వెళ్ళుట, ఆపదల్లో పడుట, అనేక పర్యాయములు పలు రకాల నిందల్లో పడుట నాకు మేలు. ఎందుకంటే శ్రమ చేసే మేలు ఎవరు ఈ భూమి మీద చేయరు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే యోసేపు జీవితంలో నా మాటలు జాగ్రత్తగా వినాలి. అనుమతించాడు దేవుడు శ్రమను. అంటే అనుమతించినటువంటి శ్రమ నిన్ను పాడు చేయడానికి కాదు, కానీ నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం తీసుకురావడానికి. స్తోత్రం చెప్పండి. అందుకని మనందరం చూద్దాం ఒకసారి వాక్యంలో నుంచి 39వ అధ్యాయం ఆది కాండంలో ఇలాగ రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది? దేవుడు అనుమతించిన శ్రమను బట్టి యోసేపుకి ఏం జరిగిందంటే ఆయన సన్నిధి తోడుగా ఉంది. 2వ వచనం చదవండి అమ్మా. ఆది కాండం 39వ అధ్యాయం 2వ వచనం. యెహోవా యోసేపునకు, అమ్మా, శ్రమను అనుమతించాడు దేవుడు, కష్టాన్ని అనుమతించాడు దేవుడు, నష్టాన్ని అనుమతించాడు దేవుడు, నిందలను అనుమతించాడు దేవుడు, సమస్యలు వెంబడి సమస్యలు అనుమతించాడు దేవుడు. ఇంట్లో వాళ్ళు అపార్థం, బయట వాళ్ళు అపార్థం, ఒక రకంగా అంటే నిన్ను నలుపుతున్నటువంటి పరిస్థితుల్లో యోసేపు లాంటి శ్రమలు అనుమతించబడినప్పుడు ఏముందంటే నీకు ఆయన సన్నిధి తోడుగా ఉందంట. దేవునికి స్తోత్రం. ఏముంది?
దేవుడు శ్రమను అనుమతిస్తే, గుర్తుపెట్టుకోండమ్మా, వాక్యం వినాలి. దేవుడు శ్రమను అనుమతిస్తే, సమస్యను అనుమతిస్తే, కన్నీటిని అనుమతిస్తే, కలవరాన్ని కృంగుదలను అనుమతిస్తే, ఖచ్చితంగా ఆ శ్రమలో, ఆ కష్టములో, ఆ కన్నీళ్ళలో, ఆ కృంగుదలలో ఆయనే నీతో ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున ఉన్నవాడవే, నా పక్షమున నా సర్వం నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన శ్రమను అనుమతించిన, కష్టాన్ని అనుమతించిన, బాధలు అనుమతించిన, వేదన నీ జీవితంలో అనుమతించిన దేవుడు ఎక్కడో ఉండడండి. ఆయన ధ్యాస అంతా నీవే. ఆ సమస్యలో ఎలా బయటకు వస్తావు? సమస్యలు పాలవుతావా? ఇంకా సమస్యలు పెంచుకుంటావా? ఇంకా దూరం అయిపోతావా? ఇంకా ఆయనకి దగ్గరగా వస్తావని ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీతోనే తోడుగా ఉంటాడు. హల్లెలూయా. అన్నలు ఏం చేశారు తెలుసా? యోసేపుని, నీకు దర్శనాలు ఎక్కువైపోయినాయిరా, నీకేమైపోయినాయి? దర్శనాలు ఎక్కువైపోయినాయి, భలే టైంకి వచ్చేవు లేదా అని మెడ పట్టుకుని కూర్చోబెట్టి చొక్కా చించేసి గుంటలో వేసేసారు. మెడ పట్టుకుని చొక్కా చించేసి గోతులో పడేసేసారు. అన్నయ్య అన్నయ్య అని బిక్కు బిక్కుమని అలా అన్నయ్యలు ఇక్కడ ఇలా చేస్తున్నారేంటి? అన్నయ్యలు అలాగే చేస్తారు. యేసు రక్తమే. కానీ మనకున్నాడు ఒక అన్నయ్య, యేసు రక్తమే జయం. హల్లెలూయా. Is very good అన్నయ్య. ఆమేనానండి. ఆయన పెద్ద అన్నయ్య, ఆయన మంచి అన్నయ్య. ఆహా, అన్నయ్యలు ఇలా చేయమని దేవుడు చెప్పి ఉన్నట్టున్నాడులే, చించుకోండిరా, ఏం పర్వాలేదులే, కాముగా కూర్చుంటా అని రాయి మీద కూర్చున్నాడు. ఏంట్రా కాము కూర్చున్నావు? ఇంట్లో ఉంటే జోరీలాగా అన్నయ్య దర్శనం వచ్చింది, అన్నయ్య దర్శనం వచ్చింది, మీరందరూ మీ పనులన్నీ మీ ఎన్నులన్నీ వచ్చి నా ఎదుట నక్షత్రాలుగా ఉన్న మీరు నా ఎదుట ఇప్పుడు మాట్లాడవే. దేవుడు మాట్లాడొద్దన్నాడు అంట. మీరు ఏం చేసినా నోరు మూసుకోమన్నాడు. యేసు రక్తమే. కొంతమంది ధైర్యం ఏంటంటే అడిగేవాళ్ళు లేడు వీళ్ళని. వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు ఎలా ప్రవర్తించినా, లెక్కలేనితనంగా ఉన్నా మౌనము చేతకానితనం కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు అలా చూస్తున్నాడు. యోసేపు పర్వాలేదులే, నేనే అనుమతించా. చొక్కా చించారు బాధపడమాక, రాయి మీద కూర్చోబెట్టారు బాధపడమాక. ఒకడు పరుగు పరుగున వచ్చి హెయ్ అని ఒకడు కొట్టాడు. అన్నయ్య ఎందుకురా కొట్టావు? దేవుడు కొట్టమన్నాడా, సరేలే. అరే నీకు సిగ్గురాదా? చొక్కా చించినా గో మీద కొట్టినా ఆ కళ్ళకనేవాడు వస్తున్నాడు అని ఎగతాళి చేసినా అసలు సిగ్గులేదా? మౌనంగా ఉన్నాడు. ఈయన ఎలా కాదురని ఇంకో అన్నయ్య వచ్చేడు, కాలుతో ఒక తన్ను తన్నేసరికి గోతులు పడ్డాడు. ఆకాశమందున్న దేవుడి వైపు చూసి, నీ సెలవు లేకుండా ఎవడు సొక్కాయి చించడో, నీ సెలవు లేకుండా ఎవడు గోప మీద కొట్టడో, నీ సెలవు లేకుండా ఎవడు నన్ను గోతులు వేయడు. అయ్యా అయినా నువ్వు నాతో ఉన్నావు. దేవునికి స్తోత్రం. మనం ఏంటంటే వదిలేశాడు, మమ్మల్ని పట్టించుకోవడం మానేశాడు. అప్పుడు నా ప్రార్థన వింటే వెంటనే ఆగ మేఘాల మీద వచ్చేసేవాడు. ఇప్పుడు అసలు నా మీద శ్రద్ధ లేదు దేవుడికి. నిన్న కాదు మొన్న రాత్రి 1 గంట వరకు నాతో వాదిస్తున్నాడు. ఆడి యొక్క ఎజెండా ఏంటంటే, ఎవడైతే సేవకులను తిడతాడో, ఎవడైతే సేవకుల మీద కాలెత్తుతాడో, కర్రెత్తుతాడో, చంపుతాడో వాళ్ళంట అప్పటికప్పుడు లేపేయాలంట దేవుడు వచ్చి. అసలు నిన్ను లేపాలి, కానీ దేవుడు అలా చేయలేదు. ప్రతి ప్రవక్త యొక్క రక్తాన్ని చిందించినా మరలా తన కుమారుని పంపించాడు యేసయ్య. స్తోత్రం చెప్పండి. ఆయన అనుమతిస్తాడు. సో దయచేసి ఆయన అనుమతించినటువంటి శ్రమను, ఆయన అనుమతించిన అవమానాన్ని, ఆయన అనుమతించిన నిందను, ఆయన అనుమతించిన కష్టాన్ని ఖచ్చితంగా మీరు అంగీకరించాల్సిందే, నేను అంగీకరించాల్సిందే. ఎందుకో తెలుసా? ఆయన అనుమతించాడు కాబట్టి. దేవుడు శ్రమలు అనుమతిస్తే ఎలాగయ్యా మనం బతికేది? అక్కడ వాక్యం ఏం చెప్తుంది? శ్రమను అనుమతించాడు యోసేపు జీవితంలో. దేవుడు తోడుగా లేడా? మా దేవుడు తోడుగా ఉన్నాడా లేదా? నీ జీవితంలో శ్రమ వచ్చిందంటే ఆ శ్రమలో దేవుడు తోడుగా ఉంటాడు. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ఏం చేస్తాం తెలుసా? ఆ శ్రమలో మన మీద మనకి జాలి ఎక్కువ. ఏం చెప్పండి? మన మీద మనకి ఏమైపోతానో, ఏమైపోతుందో, ఏంటిది సంపాదించింది, ఏమైపోతారో. ఎవరు? పంచదార చిలకలో యేసు రక్తమే. పంచదార చిలక తెలుసా మీకు?
అది తోక కొరికినా, చెవు కొరికినా, ముక్కు కొరికినా అది ఎలా ఉంటుంది చెప్పండి? తీగ ఉంటుంది. కొంతమంది పంచదార చిలకలు. నీ పంచదార చిలక పగిలిద్ది. దేవుణ్ణి తప్ప ఇంకెక్కువ ఎవరిని కూడా ఎక్కువ ఇష్టపడకండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన ప్రేమ మధురం, ఆయన మాట మధురం, ఆయన నీ ఎడల చూపే ప్రతి ఉద్దేశాలు తలంపులు మధురం. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమంది పంచదార చిలకలే, టైం వచ్చిందంటే వాళ్ళంత చేదు చిలకలు ఇంకొకళ్ళు ఉండరు. హల్లెలూయా. దయచేసి మీకు మనవి చేస్తున్నాను, దేవుడు అనుమతించిన శ్రమను మీరు వద్దనకండి, కాదనకండి, ఖచ్చితంగా స్వాగతించండి. దేవుడు శ్రమను అనుమతిస్తే ఆ శ్రమలో బైబిల్ చెప్తుంది 2వ వచనంలో, యోసేపుకు యెహోవా సన్నిధి తోడుగా ఉంది. ఆమేనానండి. శ్రమల గుండా వెళ్తున్న నీతో దేవుడు ఉన్నాడు, కష్టం గుండా వెళ్తున్న నీతో దేవుడు ఉన్నాడు, ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్తున్న నీతో దేవుడు ఉన్నాడు. కన్నీళ్ళ మయమవుతున్న నీ జీవితంలో ఒంటరితనాన్ని, ఎవరు లేని స్థితిని, నా జీవితం ఇలా ఎందుకు అయింది అని కృంగిపోతున్న నీతో, నాతో, మన అందరితో ఆయన సన్నిధి ఉంది. సంతోషంగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏది కనబడుతుందా? ఆయన సన్నిధి కనబడక్కర్లేదు, అనుభవిస్తే చాలు. ఆమేనండి. ఆయన సన్నిధి అనుభవంలో నువ్వు ఆనందిస్తావు. యోసేపు గుంటలో వేసినా నీకు సిగ్గు రాలేదురా? రాదు. ఎందుకంటే, ఎందుకు రాదు? ఎందుకు రాదు? ఆయన సన్నిధి ఉంది. హల్లెలూయా. సచ్చినోడిని పోస్ట్ మార్టం చేస్తారు కదా, చచ్చిపోయిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? కోస్తారు, పొడుస్తారు, నరుకుతారు. వాడికి జీవం ఉంటుందండి? లోకానికి చచ్చిపోండి, దేవునిలో బతకండి. లోకం నుండి వచ్చే ప్రతి శ్రమ నిన్ను ఏం చేయలేదు. హల్లెలూయా. ఎంతమంది పొడిచినా, ఎంతమంది నరికినా, ఎంతమంది లేచినా దేవుని వాక్యం చెప్తుంది, నాలో ఉన్న నా రాజు అద్వితీయుడే. దేవుడు నీలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అవసరాల్లో ఉన్నాడు, నిందల్లో ఉంటాడు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటాడు. ఆమేనానండి. ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటాడు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటాడు. అందుకనే దేవుడు అనుమతించిన, అందరూ చెప్పండి మొట్టమొదటి మాట, దేవుడు అనుమతించిన శ్రమలో మనం ఉండాలి. ఆమేనానండి. మీ అందరికీ అర్థమవుతుందా? దేవుడు కొన్ని శ్రమలు అనుమతిస్తాడు, ఆ శ్రమలో మీరు ఉండండి. ఎందుకు చెప్పనా? ఆ శ్రమలో నీకు ఆయన సన్నిధి ఉంటుంది. హల్లెలూయా. యోసేపుకు శ్రమను అనుమతించాడు, యోసేపుకి కష్టాన్ని అనుమతించాడు, యోసేపుకి గాయాన్ని అనుమతించాడు. హల్లెలూయా.
గాయాలు, కష్టాలు, ఇవన్నిటిలో కూడా ఖచ్చితంగా యేసు ఒప్పుకున్న ఆ గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేనందాం. హల్లెలూయా. చెప్పండి, దేవుడు అనుమతించిన శ్రమ అనండి. ఎవరికి? ఎవరికి? ఫస్ట్ చెప్పండి. యోసేపుకి. వద్దన్నాడా? కావాలన్నాడా? మరి నువ్వేమంటావు? ఆలోచించుకో. దేవుడు శ్రమను అనుమతిస్తే కావాలనండి. హల్లెలూయా. వద్దయ్యా బాబు, ఈ శ్రమలు మాకు వద్దయ్యా. శ్రమలు లేని క్రైస్తవుడంట సాక్ష్యాన్ని పొందుకోలేడు. శ్రమలు లేని వారంట దేవునితో సాగలేరు. అందుకని శ్రమలు నిన్ను పదునుగా చేస్తాయి. పదునైన పరిశుద్ధుడుగా, పదునైన పాస్టర్గా, పదునైన సంఘముగా, పదునైన విశ్వాసిగా, పదునైన దేవుని బిడ్డగా నిన్ను మారుస్తాయి శ్రమలు. హల్లెలూయా. Your sharpness will be grow, your shining will grow. దేవునికి స్తోత్రం. నీకున్న పదును పెరుగుతుంది. అందుకని దేవుడు అనుమతించిన శ్రమల్లో నేను, మీరు, మనమందరము ఆయన సన్నిధి.